ఒకటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. బుద్ధుడి దగ్గరికి ఒక ఆయన వెళ్తాడు, సారీ ఒక ఆమె తన భర్త రోజు మార్నింగ్ అంతా చాలా బాగుంటాడు, తోటలోకి పొలాల్లోకి వెళ్ళి కష్టపడి డబ్బులు సంపాదించుకొని తీసుకొని వస్తాడు. సాయంత్రం వచ్చేసరికి కళ్ళు కొట్టు దగ్గరికి వెళ్ళి కళ్ళు తాగి ఇంటికి వచ్చి ఈ పందస్తున్నా చెప్తాడు. ఇది ఇవి ఏం చేస్తుంది బుద్ధుడి దగ్గరకు? అయ్యా మీరు చాలా గొప్పలట, అద్భుతమైనటువంటి గొప్ప గొప్ప మాటలు చెప్తారట, చాలామంది మూర్ఖుల్ని మార్చిరట, దుర్మార్గుల్ని మార్చిరట, అంగులిమాలుడు లాంటి హంతకుని కూడా మార్చిండట, తాగుబోతైన నా భర్తను మార్చండి అయ్యా, మీ పాదాలకు వందనాలని చెప్పట్టది. అప్పుడు సరే అమ్మా నేను మారుస్తానని మీరు అనుకుంటున్నావా, సరే నీ భర్తను పంపించు అని చెప్పి. అప్పుడు భర్త ప్రొద్దున మంచిగుంటాడా తాగుంటాడా? మంచిగుంటాడు. సాయంత్రం అయ్యేసరికి తాగి ఉంటాడు. అయితే ప్రొద్దున్నే తన భర్త కాలు పట్టుకొని ఆ పిల్లల చేత తన భర్తను వేడుకుంటుంది, అయ్యా నువ్వు చాలా మంచోడివి కానీ మాకు మంచి భోజనం పెడతావు, అన్నీ చేస్తావు, సాయంత్రం అయ్యేసరికి తాగి మా మమ్మల్ని అందరికీ కొడుతున్నావు, చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు అంటే, సరే సునీత, అంటే ఏదో ఒక పేరు వచ్చింది చెప్తున్నా, సరే సునీత నేను రేపటి నుంచి తాగను, అయ్యా బుద్ధుడి దగ్గరికి వెళ్తే నువ్వు మారిపోతావు, తాగుడు మానేస్తావు, మన కుటుంబం బాగుపడుతుంది, దయచేసి నువ్వు రేపు బుద్ధుడి దగ్గరికి వెళ్ళంటే, సునీత రేపే కదా వెళ్ళాల్సింది అంటే, అవును రేపే, సరే ఈ ఒక్కరోజు చివరిగా తాగుతానంటాడు, ఈ ఒక్కరోజు చివరిగా తాగేసి మానేస్తానంటాడు. సరే అని చెప్పేసి ఆమె యాక్సెప్ట్ చేస్తుంది. ఈయన బుద్ధుడి దగ్గర పోయేటప్పుడు పోతూ పోతూ ఎట్లాగో బుద్ధుడు నన్ను తాగుడు మానిపిస్తాడు కదా అనేటువంటి ప్రగాఢమైన నమ్మకం ఉన్న ఆయన ఆ సారా కొట్ల నుంచి రెండు సారా బాటలు తీసుకొని పోతాడు. ఈ తాగిన బుద్ధి ఆగదుగా, ఎట్లాగో మానేస్తా కదా ఆయన ఏదో ఒకటి చేసి మంత్రమో మాయనో చేసి నన్ను మానిపిస్తాడు, పోయేలోపు తాగిపోతా అని చెప్పేసి పోతూ పోతూ ఒక సారా బాటలు తాగేస్తాడు. సీదా బుద్ధుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకో సారా బాటిల్ని వెనకాల ఇట్లా దాచిపెట్టుకుంటాడు. అయ్యా బుద్ధుడు గారు నమస్తే సార్, నేను సునీత వాళ్ళ భర్తని, మీరు నన్ను తాగుడు మానేపిస్తారు రమ్మన్నారట కదా అని. అవునా అయ్యా, సరే మీరు ఇక్కడ కూర్చోండి నేను లోపలికి వెళ్ళి వస్తా అంటే, ఈయన ఏదో మందో మాకో తీసుకొని వస్తాడు కావచ్చు బుద్ధుడు అని చెప్పేసి అక్కడే కూర్చుంటాడు. ఐదు నిమిషాలు అవుతుంది బుద్ధుడు రాడు, పది నిమిషాలు అవుతుంది బుద్ధుడు రాడు, అరగంట అవుతుంది బుద్ధుడు రాడు. మనోడికి కోపం వస్తుంది. మనోడి దగ్గర ఒక ఆయుధం ఉంది, ఏందది? ఇంకో బాటిల్ ఉందా లేదా? కోపంతో తాగుతాడు. గంట అయినా రాడు బుద్ధుడు, రెండు గంటలైనా రాడు బుద్ధుడు. ఈయన మొత్తం బాటలు తాగేసి లోపలికి వెళ్ళి, ఏం బుద్ధుడు నేను నీకోసం రెండున్నర గంటల నుంచి వెయిట్ చేస్తా ఉంటే పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా నీ కళ్ళకి నేను? ఏం అరే ఏం లేదా, బుద్ధుడు ఒక చెట్టుని ఇట్లా కౌగులించుకొని ఉంటాడు. బుద్ధుడు ఒక చెట్టుని ఇట్లా కౌగిలించుకొని ఉంటాడు. నువ్వు వచ్చినప్పటి నుంచి నీ ఈ చెట్టు దగ్గరకు వచ్చి నీ బాధ అయితే ఏదైతే ఉందో దీనికి విన్నవిస్తా ఉన్నా, అది నన్ను అట్లనే పట్టుకున్నది, ఇడిసబెడతలేదు రెండున్నర గంటలే అంటే, నేను తాగుబోతున్నా కానీ గుడ్డోనా, నువ్వు దాన్ని పట్టుకున్నావు, అది నిన్ను పట్టుకున్నావు అని చెప్పి నన్ను అవలాగం చేస్తున్నావు, ఎంత బుద్ధుడు అయితే మాత్రం నేనేమన్నా పిచ్చోనా? మరి వ్యసనాన్ని నువ్వు పట్టుకున్నావు, నువ్వే వదిలేయాలి, అది నిన్ను పట్టుకోలేదు కదా అంటాడు బుద్ధుడు.
నేను చెట్టుని పట్టుకున్నా అనే విషయం నీ కళ్ళకు స్పష్టంగా కనబడుతుంది, ఇప్పుడు దీన్ని వదలాల్సింది నేనే కదా. దయచేసి నా మిత్రులారా, తాగి పాపం ఆయన ఎవరో పెద్ద ఆయన నా మీద ప్రేమతోని ఒకటే నిమిషంలో ముప్పై సార్లు వలకరించిండు, రాజేష్ అన్న. మళ్ళా రెండు అడుగులేసి రాజేష్ అన్న, మళ్ళా. అంటే తప్పు ఆయనది కాదు, ఆయనలో ఉన్నటువంటి మత్తుది. అందుకే మాస్టర్జీ గారు పాట రాస్తారు, ఈ దేశంలో దళితులు అప్రమత్తంగా ఉంటే జోజోర దళితన్న జోర దళితన్నా నువ్వు మేలుకుంటే మా కోటలేగులు జో జో, సూర్యుణ్ణి మింగేటి శక్తి నీకుంది, దేశాన్ని పాలించే యుక్తి నీకుంది. అందుకే వాళ్ళు మనకు భయపడి జోలపాట పాడతారట. దేంతోని? ఉగ్గుపాలతో కాదు, పెగ్గుపాలతో. ఏ రాష్ట్రంలోనైనా సరే చూడండి, మనకే ఉంటుంది ఆ తాగే రోగం. ఈయన గారు చెప్తారు, తాగిన తర్వాత అరే నా కొడుకు ఎదురు మాట్లాడుతుండ్రా, నాకు పోయి నరికి పడేయమని అని చెప్పారు. కానీ మనం ఉరుకుతాడు. సమరసింహారెడ్డి దొర సల్లంగుండాలే, మీరు హాయిగుండాలే, భరత సింహారెడ్డి దొర బాంబులేయాలే, మా వాళ్ళు మీ బాట పట్టాలే, మీరు ఉస్కా ఉస్కా అంటే ఊరికే వేట కుక్కలోనే మేము, ఐదు వందలిస్తే చాలు తలలు నరకాలే, బాబు సల్లంగుండాలే, మీరు హాయిగుండాలే. ఇదే కదా వాళ్ళు మనకు నేర్పేది. ఏ రెడ్డి గారి కోసమో, ఏ కమ్మోరు కోసమో, ఏ నాయుడు గారి కోసమో నువ్వు చేస్తున్న త్యాగం, నువ్వు నడుస్తున్నటువంటి ఈ పాదాల ముద్రలు పడవకుండా నీ కోసం చేసినటువంటి ఈ పోరాటాన్ని ఈ అంబేద్కర్ గారిని ఎప్పుడు తెలుసుకుంటావు? ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాన్ని ఎప్పుడు అవలంబిస్తావు? ఆయన ఎవరి కోసం, ఏ విముక్తి కోసం పోరాటం చేసిండో మనకు ఎన్నడూ తెలవాలి. మీరంతా మన వాళ్ళే కానీ మీ మైండ్లో ఉన్నటువంటి సిమ్ కార్డులు మనే కావు. Your all brands of Dalit, but మీ మైండ్లో ఉన్నది మాత్రం దళిత్ కాన్సెప్ట్ కాదు. ఒకనాడు మనల్ని గుళ్ళల్లోకి రానివ్వట్లేదు అని ఒక పాస్టర్ గారు వచ్చి, బిడ్డా మనమందరము ఆదాము సంతతి, మనమందరము సమానమే అనగానే మనమందరం చర్చిల్లోకి వెళ్ళినాం. వాళ్ళు నాటినటువంటి భావాజాలాన్ని మనమే ప్రచారం చేస్తూ పాస్టర్లుగా మారినాం. తర్వాత తెలంగాణ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఈ దొరలు భూస్వాములు చేస్తున్నటువంటి వేదనను తట్టుకోలేక అన్నలు అన్నాలేనియలో మరి వెన్నెల కూనాలేనియలో అంటే తుపాకులు పట్టుకొని పోయి చచ్చిపోయారు. నేనేమంటున్నా, if you like that religion please, it is your own opinion. నేనేమంటానంటే ఈ దేశంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగమే ఫైనల్. భగవద్గీత అయినా, ఖురాన్ అయినా, బైబుల్ అయినా ఇవన్నీ కూడా నీ ఇంట్లోకే పనిచేస్తాయి, ఇల్లు దాటితే బయట పనిచేయాయి. ఇప్పటికిప్పుడు ఈ ఊర్లో గొడవ జరిగిందనుకో, ఏ రాముడో రహీమో యేసుప్రభు వచ్చి కాపాడుతాడా? హండ్రెడ్ కూడా రైజ్ చేస్తే పోలీసులు వచ్చి కాపాడతారు. ఆ పోలీసులే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మాణం చేసిన చట్టం అని గుర్తుపెట్టుకోండి.
మిమ్మల్ని జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ కాపాడుతుంది. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మాణం చేసిన చట్టం అని తెలుసుకోండి. ఎవరెవరో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాన్ని చదివి గొప్పలైతుంటే ఆయన వారసులుగా, ఆయన రక్త సంబంధికులుగా పిలువబడుతున్న మనం ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదువుతాం? మీరు మెట్రికులేషన్ పాస్ అయినా, మీరు ఇంటర్మీడియట్ పాస్ అయినా, మీరు డిగ్రీ పాస్ అయినా, మీరు పీజీ పాస్ అయినా, మీరు పిహెచ్డీ చేసినా అంబేద్కర్ గారి సిద్ధాంతానికి వస్తే మీరంతా పెద్ద బాల శిక్ష దగ్గరనే ఉన్నారు.
ఆయన్ని పుట్టించిందే దేవుడు అన్నారన్న కొంతమంది.
అంటారులే, ఇప్పుడు అది చాలా ఈజీ కదా. ఒక మిరాకిల్ ఎట్లా జరిగిందంటే దేవుడు చేసిండు, అయిపోయి లొల్లి లేదు. అందుకే ఈ సైంటిస్టులు లేకపోతే కరెంట్ ఎందుకు వచ్చింది, మైక్ ఎందుకు వచ్చింది? ఈయన కూర్చొని దేవుడా దేవుడా మైక్ తయారు చేయంటే దీనికి ఒక డూప్లికేట్ మైక్ తయారు చేయమనం. ఎవరైనా ఏ మతస్థుడైనా సరే అదంతా it's a very silly thing. నేనేమంటున్నా, మిగతా వాళ్ళ కోసం మనకు అవసరం లేదు. ఎవరు ఎట్లా బతుకుతాడో గంగలో ఉంది. మనము చాలా ప్రమాదంలో ఉన్నామని చెప్తున్నా. బీసీలకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరికంటే ముందు రిజర్వేషన్ రాసిండని మనకు తెలుసా? మరి బీసీలలో చాలామంది ఈ ఊర్లో కూడా బీసీలు ఉండి ఉంటారు పాపం, వాళ్ళకి తెలుసా? అయ్యో ఈ అంబేద్కర్ గారు కేవలం మాలమాదిగల మనిషి కాదురా నాయనా, ఈ దేశంలో అందరికంటే ముందు రెక్కల కష్టాన్ని పెట్టుబడిగా పెట్టి జీవిస్తున్నటువంటి శ్రమజీవులైనటువంటి ఈ బీసీలు, గొర్రెలు కాస్తున్న యాదవులు, క్షౌరం చేస్తున్న మంగళోళ్ళు, మట్టిని విసికి ఇటుకలు తయారు చేస్తున్న కుమ్మరోళ్ళు, ఆకాశాన్ని ఎక్కేటువంటి గౌడు తాటి తాటి చెట్టు కళ్ళు తీసే గౌడన్నలు, వీళ్ళందరూ కూడా రెక్కల కష్టాన్ని పెట్టుబడిగా పెట్టి బతుకుతున్నటువంటి వ్యక్తులు. వీళ్ళకందరికంటే ముందు ఈ దేశంలో రిజర్వేషన్ ఉండాలని బీసీలకు Babasaheb Ambedkar article three forty one ప్రకారం, సారీ ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్ అమలు నడుస్తుంది. కానీ బాబాసాహెబ్ రాసింది యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్. ఆ విషయం బీసీలకు తెలియదు. చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? ఇగో ఈ ఛత్రపతి శివాజీ ఒక బీసీ, ఈ మహాత్మా పూలే ఒక బీసీ, ఆ పెరియార్ రామస్వామి నాయకర్ గారు ఒక బీసీ, ఆయన పక్కన ఉన్నటువంటి నారాయణ గురు గారు బీసీ. ఈ బీసీలందరూ మొదట ఈ దేశంలో బ్రాహ్మణ్య వ్యవస్థతో పోరాటం చేసిన తర్వాత చివరిగా వచ్చింది ఎస్సీలు. కానీ ఆ విషయం బీసీలకు తెలియదు. చెప్పాల్సిన బాధ్యత మన పోయింటే మనకే తెలియదు, మనకే తెలియదు. ఇప్పటివరకు ఎప్పుడైనా విన్నారా ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో? ఇప్పుడు జగన్ గారు రేపు పొద్దున నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఒక పదివేల ఉద్యోగాలు ఇచ్చారనుకోండి. ఎన్ని వేల ఉద్యోగాలు? ఇరవై ఏడు పర్సెంట్ అంటే ఎన్ని ఉద్యోగాలు బీసీల కోసం ఫ్రీగా కేటాయిస్తారు? రెండు వేల ఏడు వందల ఉద్యోగాలు బీసీ కోటాలో ఎవరికి అప్పచెప్పబడతాయి? బీసీలకు అప్పచెప్పబడతాయి. మరి ఎంతో మంది ఇప్పటికీ భారతదేశంలో ఇరవై ఏడు పర్సెంట్ విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ అనుభవిస్తున్న ఓనా బీసీ సహోదరులారా, ఏనాడైనా మీ ఆత్మవిమర్శ మీరు చేసుకున్నారా? అయ్యా అంబేద్కర్ గారు మీ వల్లనే బీసీ కోటాలో రిజర్వేషన్ ఇచ్చిండ్రు మాకు. నాయుడు గారు ఇయ్యలే, రాజశేఖర రెడ్డి గారు ఇయ్యలే, ఎన్టీ రామారావు ఇయ్యలే, వాళ్ళ అబ్బా నా కొడుకు ఇయ్యలే, అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఇచ్చిర్రు అని చెప్పేసి బీసీలకు తెలియదు, తెలిసిన బీసీలు బయటకు వచ్చి చెప్పరు. వాళ్ళకు ఉద్యోగం రావడానికి కారణం అంబేద్కర్ అయినా వాళ్ళు బయటకు వచ్చి చెప్పలేకపోతున్నారు. వాళ్ళని బయటకు గుంజాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే బీసీలే మిగతా వాళ్ళకు వత్తాసుగా మారిపోతున్నారు పాపం. ఈ మహాత్మా జ్యోతిబా పూలే, ఆ ఛత్రపతి శివాజీ, ఆ పెరియార్ రామస్వామి నాయకర్, ఆ నారాయణ గురు గారు ఏ సిద్ధాంతాన్ని అయితే బోధించిరో ఆ సిద్ధాంతం వాళ్ళకు తెలియదు మిత్రులారా. వాళ్ళ సిద్ధాంత పరివర్తనలో నడిచేటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనుక ఆయన వారసులుగా ఈరోజు ఆనాడు ఏమీ తెలియని దళితులకి ఆ బీసీలే ఉద్యమం యొక్క బాటలు వేసిర్రు. ఈరోజు దళితులమైన మనమే ప్రభావితమై వాళ్ళకు ఉద్యమ బాటలు వేయాల్సిన బాధ్యత మనపై ఉన్నదనే విషయాన్ని తెలియజేస్తున్నాం మిత్రులారా.